హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి సమాసాలను బేస్ చేసుకొని ప్రీవియస్ బిట్స్ కొంచెం Confuse లో ఇచ్చాడు. మరి బిట్సే కాదు, వాటి యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తా కాబట్టి వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానలే టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. మరి బిట్స్ డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి టెట్ బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కంప్లీట్గా మీకు టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ బ్యాచ్ ఈ రోజే స్టార్ట్ చేశాము. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. నా నెంబర్ సేవ్ చేసుకోండి, M V R Nandyal eight three four one nine four nine two seven two. నా నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two. మీకు క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్టులు కావాలి అనుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, మీరు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పెద్ద అమౌంట్ అనుకోవద్దు. మీకు కంప్లీట్గా క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్టులు ఉంటాయి. అది కూడా hundred percent text book based అనమాట. ఈ టెట్ బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవుతారో తర్వాత కంటిన్యూషన్లో స్టార్ట్ చేసేటువంటి DSC బ్యాచ్కి మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీసే తీసుకుంటున్నాం friends. TET complete syllabus base చేసుకొని ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసుకుంటే చాలు. సో ఎవరికైనా ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మ్యాథ్స్ క్లాసెస్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము, మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. నా నెంబర్ సేవ్ చేసుకోండి, ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. థర్టీ ఫైవ్ డేస్ సమయం ఉంది, చాలా చాలా కీలకము. ఉన్న సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్కి వెళ్తే షెడ్యూల్ కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చు ఫ్రెండ్స్. డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇలా ఒక షెడ్యూల్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. Thirty to thirty five days కల్లా టెట్కు సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్, కంప్లీట్ టెట్కు సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ కవర్ చేయడం అయితే జరుగుతుంది. మరి బిట్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మీరు ఒక్కసారి డెప్త్గా అబ్జర్వ్ చేయండి. క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్స్ అయితే చేయగలరు. ప్రీవియస్ బిట్స్ ఎలా ఇచ్చారో చూద్దాం. దేశ చరిత్ర ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మేము మనం ఎక్స్ప్లెనేషన్ అయితే సమాసాలు ఇలాగే ఇచ్చామన్నమాట. సో దేశ చరిత్ర మీరు ఒక్కసారి ఆ పదాన్ని అబ్జర్వ్ చేయండి. ఆ పదాన్ని అబ్జర్వ్ చేస్తే మీరు ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. సో చరిత్ర, దేశం దేని యొక్క చరిత్ర? దేశం యొక్క చరిత్ర. మీరు క్వశ్చన్లోనే చూడండి, దేశ చరిత్ర అంటే దేని యొక్క చరిత్ర? దేశం యొక్క చరిత్ర. సో ఆ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది చూడండి. మీరు ఇలా ఫామ్ చేసుకుంటే మీరు ఈజీగా ఆన్సర్స్ అయితే ఐడెంటిఫై చేయొచ్చు. ఇన్ కేస్ విగ్రహవాక్యం ఇచ్చినా కానీ మీరు ఈజీగా ఆన్సర్ అయితే చేయవచ్చు. దేశ చరిత్ర, దేని యొక్క చరిత్ర అంటే దేశం యొక్క చరిత్ర, దేశం యొక్క చరిత్ర అంటున్నాం కాబట్టి option D is the Correct answer. In case సమాసం పేరు అడిగాడు అనుకోండి, యొక్క యొక్క అనేది మనకు ఏ విభక్తి ప్రత్యయం బేస్ చేసుకుని ఉంటుంది? కిన్కున్ యొక్క లోన్ లోపలన్, కిన్కున్ యొక్క లోన్ లోపలన్ ఏ విభక్తి ప్రత్యయాలు అది? షష్ఠీ విభక్తి కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసము. సో మీరు ఈజీగా ఆన్సర్స్ కూడా హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పదధ్వనులు. పదధ్వనులు ఒక్కసారి మీరు క్వశ్చన్ అబ్జర్వ్ చేయండి. పద పదముల యొక్క ధ్వనులు అంటే వేటి యొక్క ధ్వనులు? పదముల యొక్క ధ్వనులు. మీరు క్వశ్చన్ చూడండి, పదధ్వనులు, పద అంటే ఇక్కడ పదములు అని. సో పదముల యొక్క ధ్వనులు అంటున్నాం. సో వేటి యొక్క ధ్వనులుగా చెప్తున్నాం మనము? పదముల యొక్క ధ్వనులు అంటున్నాం కాబట్టి ఇక్కడ కూడా మనకు ఆన్సర్ ఏమవుతుంది అంటే పదముల యొక్క ధ్వనులు, యొక్క వచ్చింది కాబట్టి ఇది కూడా షష్ఠీ తత్పురుష సమాసం అయితే అవుతుంది. సో విభక్తి ప్రత్యయాలు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి ఈ బిట్టు చూడండి ఎంత కన్ఫ్యూజ్లు అడిగాడో ఒక్కసారి మీరు చూస్తే అర్థమవుతుంది. ఇలాంటి కన్ఫ్యూజన్ బిట్స్ చాలా చాలా ఉన్నాయి. ఒక్కసారి వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయండి. విభక్తి ప్రత్యయాలు చాలా వరకు మీకు వచ్చి ఉండాలి ఫ్రెండ్స్. అది మీకు బేసిక్ కాన్సెప్ట్స్లో అడుగుతాడు. అదేవిధంగా సమాసాలలో మీకు విగ్రహ వాక్యాలకు కూడా చాలా వరకు అయితే విభక్తి ప్రత్యయాలు మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ అవుతాయి. ఒక్కసారి మీకు రికలెక్ట్ చేయాలి అనుకోండి, నిల్లులను కూర్చి గురించి ద్వితీయ మీకు నోటెడ్ కావాలి, చేతన్ చేన్ తోడంతోన్ తృతీయ, కొరకున్ కై సప్తమి, వర్ణన్ కంటెన్ పట్టి పంచమి, కిన్కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి, అందున్నన్ సప్తమి. ఇలా మీరు ఒక ఫ్లోలో ఫాస్ట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మీరు ఈజీగా విగ్రహవాక్యాలను ఆ పదాన్ని చూసి ఐడెంటిఫై చేయొచ్చు అనేది మాత్రము హైలైట్ చేసుకోండి. ఇక్కడ చూడండి చాలా కన్ఫ్యూజ్లో ఇచ్చాడు. క్వశ్చన్ ఏంటి అంటే క్రింది వాణిలో సరైనవి అని ఇచ్చాడు. క్రింది వాణిలో సరైనవి. సో ఈ బిట్ చాలా వరకు చాలా వరకు కంటెంట్ క్లియర్గా తెలిస్తే కానీ ఆన్సర్స్ అయితే చేయగలరు. ఒక్కసారి ఒక్కసారి చూడండి. అష్టదిక్కులు, అష్టదిక్కులు, నెక్స్ట్ షణ్ముఖుడు, దశకంఠముడు, దశకంఠములు, నెక్స్ట్ దశకంఠుడు. ఒక్కసారి మీరు వాటిని అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, దశ అంటే పది, దశ అంటే పది, షణ్ముఖుడు ఓకేనా, ష షడ్రుచులు అంటే ఆరు రుచులు అంటాం కదా, అలాగే షణ్ముఖులు అంటే ఆరు, అక్కడ కూడా సంఖ్య వచ్చింది. నెక్స్ట్ అష్ట అంటే ఎనిమిది. సో సంఖ్య వచ్చింది కదా అని మనము ద్విగు సమాసము అన్నీ కరెక్టే కదా అని పెట్టుకోవడానికి లేదు. ఇక్కడ ఒక్కసారి మీరు కొంచెం లాజికల్గా అబ్జర్వ్ చేస్తే అష్టదిక్కులు, అష్టదిక్కులు అంటే అర్థం ఏంటి? అష్టదిక్కులు అంటే మనందరికీ తెలిసింది. అష్ట అంటే ఎనిమిది కాబట్టి ఎనిమిది దిక్కులు, సంఖ్యాపదం చూపిస్తుంది కాబట్టి మనకేమవుతుంది అంటే ఇది ద్విగు సమాసము, చాలా స్పష్టంగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒక్కసారి మిగతాది అబ్జర్వ్ చేస్తే దశకంఠములు, దశకంఠములు అంటే పది కంఠములు కలవాడు, ఇది కూడా క్లియర్గా ఉంది, ద్విగు సమాసము. నెక్స్ట్ దశకంఠుడు, షణ్ముఖుడు, ఒక్కసారి మీరు వీటిని అబ్జర్వ్ చేస్తే ఒకసారి దీని గురించి కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా.
సో షణ్ముఖుడు, షణ్ముఖుడు అంటే ఏంటి? ఆరు ముఖాలు కలవాడు అని, అవునా? షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలు కలవాడు. అష్టదిక్కులు అంటే అర్థం ఏంటి? ఎనిమిది దిక్కులు అని. ఇంకా ఎనిమిది దిక్కులు కలవాడు, ఎనిమిది దిక్కులు కలది కాదు, అష్టదిక్కులు అంటే ఎనిమిది దిక్కులు అని. నెక్స్ట్ దశకంఠములు అంటే, దశకంఠములు అంటే ఏంటి? పది ముఖాలు. కంఠములు అంటే ముఖం కాబట్టి దశకంఠములు అంటే పది ముఖాలు అని. ఇక్కడ షణ్ముఖుడు అంటే ఏంటి? ఆరు ముఖాలు కలవాడు అని. షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలు కలవాడు ఎవరు? కుమారస్వామి. కుమారస్వామి అంటే ఇక్కడ మనకు షణ్ముఖుడు అంటే మనకు కుమారస్వామి అంటే ఆరు ముఖాలు కలవాడు అంటున్నాము. ఓకే, నెక్స్ట్ దశకంఠుడు. దశకంఠుడు అంటే ఏంటి? దశకంఠుడు అంటే పది కంఠములు కలవాడు అని. పది కంఠములు కలవాడు ఎవరు? రావణుడు. పది కంఠములు కలవాడు అంటే ఈ రెండు మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలు కలవాడు కుమారస్వామి, దశకంఠుడు దశకంఠుడు అంటే దశకంఠములు కలవాడు అంటే పది కంఠములు కలవాడు ఎవరు? రావణుడు అంటున్నాం. అంటే ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కలవాడు అనేది చివరిలో వస్తుంది. మరి అలా వస్తే అది ఏ సమాసము మీ అందరికీ క్లియర్గా తెలుసు. ఏమని? సమాసాల చివర కలది కలవాడు పదాలు వస్తే బహువ్రీహి సమాసము. అంటే ఆ అనేది బహువ్రీహి సమాసము, ఈ అనేది కూడా మనకేమవుతుంది? బహువ్రీహి సమాసము. అంటే ఇక్కడ ఆ ఈలు మాత్రమే ద్విగు సమాసాన్ని బేస్ చేసుకున్నాయి కాబట్టి ఈ రెండు మాత్రమే కరెక్ట్. అంటే షణ్ముఖుడు ద్విగు సమాసం కాదది, బహువ్రీహి సమాసము. దశకంఠుడు ద్విగు సమాసం కాదది, ఏ సమాసము? బహువ్రీహి సమాసము. ఫర్ ఎగ్జాంపుల్ చతుర్ముఖుడు. చతుర్ముఖుడు, చతుర్ముఖం అంటే నాలుగు ముఖాలు, నాలుగు సంఖ్య వచ్చింది కదా అని వెంటనే ద్విగు సమాసం పెట్టకూడదు. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే చతుర్ముఖుడు అంటే నాలుగు ముఖాలు కలవాడు అని. సో చివర నాలుగు ముఖాలు కలవాడు, కలవాడు కలది వస్తే బహువ్రీహి కాబట్టి నాలుగు ముఖాలు కలవాడు ఎవరు? బ్రహ్మ. నెక్స్ట్ కమల గర్భుడు. ఓకేనా? కమల గర్భుడు అంటే ఆ కలువ పువ్వు గర్భం నందు పుట్టినవాడు. పుట్టినవాడు ఎవరు? బ్రహ్మ. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా దీన్ని బేస్ చేసుకొని చెప్పాము అనుకోండి, ఇలా మనకు సంఖ్యను బేస్ చేసుకొని కూడా బహువ్రీహి కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటాయి కాబట్టి కొంచెం వాటిని అయితే హైలైట్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నలువ అంటే నాలుగు గోళ్ళు కలవాడు అని. నలువ అంటే నాలుగు గోళ్ళు కలవాడు ఎవరు? బ్రహ్మ. అంటే ఇక్కడ నాలుగు వచ్చింది కదా అని వెంటనే మనము ద్విగు సమాసం అని కాదు. సో ఇక్కడ మీకు చివర కలది కలవాడు వస్తే అది ఏ సమాసము? బహువ్రీహి సమాసము. షణ్ముఖుడు అంటే షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలు కలవాడు బహువ్రీహి. దశకంఠుడు అంటే దశకంఠములు కలవాడు ఎవరు? రావణ్ రావణుడు. ఇది కూడా బహువ్రీహి సమాసము. అంటే ఇక్కడ మీకు కొంచెం అవి క్లియర్గా తెలిస్తే కానీ మీరు ఆన్సర్స్ అయితే చెప్పలేరన్నమాట.
నెక్స్ట్ ఫోర్త్ వన్ చూడండి, బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు ఒక్కసారి మనము ఈ సమాసానికి విగ్రహవాక్యం అడిగాడు. విగ్రహవాక్యము బుద్ధిహీనుడు. చూడండి ఒక్కసారి, బుద్ధి యొక్క హీనుడు అంటామా? కాదు. దే దేని చేత హీనుడయ్యాడు? బుద్ధి చేత హీనుడు. చెప్పచ్చా? ఎస్, బుద్ధి చేత హీనుడు, బుద్ధి కొరకు హీనుడు, బుద్ధి యొక్క, బుద్ధి కంటి హీనుడు. ఒక్కసారి మీరు ఆ పదాలు అబ్జర్వ్ చేస్తే బుద్ధి చేత హీనుడు చాలా క్లియర్గా ఉంది చూడండి. బుద్ధి చేత హీనుడు అంటే దేని చేత హీనుడయ్యాడంటే బుద్ధి చేత హీనుడు. చేతన్ చేన్ తోడంతోన్, చేతన్ చేన్ తోడంతోన్ ఏ విభక్తి? తృతీయ విభక్తి, అంటే తృతీయ తత్పురుష సమాసము. ఒకవేళ సమాసం పేరు అడిగినా కానీ బుద్ధిహీనుడు అంటే బుద్ధి చేత హీనుడు. నెక్స్ట్ బ్రతుకు తెరువు, ఐదోది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. బ్రతుకు తెరువు దేని కొరకు తెరువు? బ్రతుకు కొరకు, బ్రతుకు వలన, బ్రతుకు చేత, బ్రతుకు కొరకు. ఒక్కసారి మీరు ఆ ఫ్లో అబ్జర్వ్ చేస్తే మీరు ఆన్సర్స్ ఈజీగా చెప్పేయచ్చు. బ్రతుకు కొరకు ఎక్కువ ఇలాగే కన్ఫ్యూజ్ ఇస్తాడు, అందుకే మీరు వీడియో చివరి వరకు అబ్జర్వ్ చేయండి అని చెప్పేది. బ్రతుకు కొరకు తెరువు, దేని కొరకు అంటే బ్రతుకు కొరకు, కొరకు, కొరకున్కై, కొరకున్కై అంటేనే మనకు చతుర్థి విభక్తి, చతుర్థి తత్పురుష సమాసము. అందుకే తత్పురుష సమాసాలు ఎక్కువగా విగ్రహ వాక్యాన్ని బేస్ చేసుకుని అడుగుతున్నాడు, హైలైట్ చేసుకోండి. ద్వంద్వ సమాసము, ద్విగు సమాసము, బహువ్రీహి సమాసము, తత్పురుష సమాసాలు మాత్రం విగ్రహ వాక్యాలు చాలా చాలా స్పష్టంగా హైలైట్ చేసుకోండి. అక్కడ విగ్రహ వాక్యాలు ఎక్కువగా టచ్ చేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ గురు భక్తి హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరి యందు భక్తి గలవాడు? గురువు యందు భక్తి కలవాడు. అవునా? గురు భక్తి అంటే గురువు యందు భక్తి. ఎవరి యందు భక్తి కలవాడు? గురువు యందు భక్తి కలవాడు. యందు అంటే అందుంనన్, అందుంనన్ అంటేనే సప్తమి విభక్తి, సప్తమి తత్పురుష సమాసము. అంటే గురు భక్తి అంటే గురువు యందు భక్తి. ఎవరి యందు భక్తి కలవాడు అంటే గురువు యందు భక్తి కలవాడు. ఒక్కసారి మీరు అలా వెళ్ళిపోతే మీరు ఈజీగా ఆన్సర్స్ అయితే చెప్పగలరు. నెక్స్ట్ పూర్వపదం సంఖ్యావాచకమై పరపదము నామవాచకమైతే అందరికీ తెలిసిందే ఏంటి? ద్విగు సమాసము. సంఖ్యను బేస్ చేసుకుని ఉంది కాబట్టి ద్విగు సమాసము ఈజీగా చెప్పేయచ్చు. నెక్స్ట్ వంట కట్టెలు ఎక్కువగా last TET October two thousand twenty ఫోర్లో జరిగినటువంటి టెట్ బేస్ చేసుకొని ఎక్కువగా విగ్రహ వాక్యాలను బేస్ చేసుకొని టచ్ చేశాడు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి. చూడండి ఇక్కడ వన్ వంట కట్టెలు అంటే దేని కొరకు కట్టెలు వాడతాం మనము? వంట కొరకు కట్టెలు. చాలా స్పష్టంగా ఉంది చూడండి. దేని కొరకు కట్టెలు వాడతాం మనము? వంట కొరకు కట్టెలు వాడతాం కాబట్టి వంట కొరకు కట్టెలు, వంట కొరకు, కొరకున్కై. సో కొరకున్కై అనేది మనకేంటి? చతుర్థి విభక్తి, అంటే చతుర్థి తత్పురుష సమాసంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ తొమ్మిదవది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. తొమ్మిదవది సూక్ష్మదర్శి. సూక్ష్మదర్శి అంటే సూక్ష్మమును దర్శించువాడు. నువ్వు నిన్నుండన్, ఓకేనా? ద్వితీయ సూక్ష్మదర్శి అంటే సూక్ష్మమును దర్శించువాడు. సూక్ష్మముతో, సూక్ష్మము లోపల కాదు, సూక్ష్మమును దర్శించువాడు అంటే ఇక్కడ మనము option one is the correct ఆన్సర్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ టెన్త్ వన్, ఉభయ పదార్థ ప్రధానంబు. ఉభయ, ఉభయలు అంటే ఇద్దరు వరకు కదా, అంటే మనకి ఇక్కడ ఉభయ అంటే మనకు ద్వంద్వంబు. సో మనకి ఈజీగా చెప్పేయచ్చు అనమాట, మనం ఇక్కడ ఆలోచించాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ గురు భక్తి, ఆల్రెడీ ఇందాక కూడా చెప్పింటావు. ఎవరి యందు భక్తి? గురువు యందు భక్తి. ఇది రెండు సార్లు అడిగాడు ఫ్రెండ్స్, అంటే రెండు షిఫ్ట్లకు అడిగాడు. ఎనిమిదో తేదీ రాసిన వాళ్ళకి అడిగాడు, పదో తేదీ రాసిన వాళ్ళకు కూడా అడిగారు. గురు భక్తి అంటే ఎవరి యందు భక్తి? గురువు యందు భక్తి. సో మనము లెవెన్త్ వన్ ఒక్కసారి మీరు ఆన్సర్ చేస్తే గురువు నందు అందు, ఓకేనా? అందున్నన్, అందున్నన్ అంటేనే మనకు ఏమని చెప్పాను? సప్తమి విభక్తి, సప్తమి తత్పురుష సమాసం అనమాట. నెక్స్ట్ పొట్టకూడు, చూడండి చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మీరు ఇలాంటివి ఆన్సర్స్ చేసే విధంగా ఉండాలి. పొట్ట కూడు అంటే దేని కొరకు కూడు? పొట్ట కొరకు కూడు, అవునా? పొట్ట కొరకు కూడు అంటున్నాం. అంటే దేని కొరకు కూడు? పొట్ట కొరకు. కొరకు అంటే కొరకున్కై, కొరకున్కై అంటే చతుర్థి విభక్తి, చతుర్థి విభక్తి కాబట్టి చతుర్థి తత్పురుష సమాసము. సో పన్నెండోది మనకు ఆన్సర్ ఏమవుతుంది? చతుర్థి తత్పురుష సమాసము. పొట్ట కూడు దేని కొరకు కూడు? పొట్ట కొరకు కూడు. కొరకున్కై అంటేనే మనకు చతుర్థి విభక్తి కాబట్టి సమాసం ఏమవుతుంది? చతుర్థి తత్పురుష సమాసము. నెక్స్ట్ పదమూడోది మయూర, మయూర శాబకము, మయూర శాబకము. సో ఇక్కడ విగ్రహవాక్యం అడిగాడు, మయూరము యొక్క శాబకము అంటే దేని యొక్క శాబకంగా చెప్తున్నాం? అది మయూరం యొక్క శాబకము. యొక్క వచ్చింది కాబట్టి కిన్కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ తత్పురుష సమాసంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ క్రింది వానిలో ద్విగు సమాసాల పదాలను గుర్తించండి. ఇందాక అడిగినట్టే Confuse అడిగాడు చూడండి. ఇందా మీకు ఇక్కడ క్లియర్గా చెప్పొచ్చు, త్రినేత్రుడు అంటే మూడు నేత్రాలు, ఓకేనా? మూడు నేత్రాలు కదా, మూడు నేత్రాలు, త్రినేత్రాలు, త్రినేత్రుడు వేరు, త్రినేత్రాలు వేరు. త్రి అంటే మూడు, నేత్రాలు అంటే కళ్ళు, త్రినేత్రాలు అంటే మూడు కళ్ళు అంతే. ఇంకా త్రినేత్రాలు అంటే మూడు నేత్రాలు, మూడు నేత్రాలు అక్కడికి అయిపోయింది. అంటే సంఖ్యను బేస్ చేసుకుని చెప్పాము కాబట్టి ఇది పక్కాగా ఏమవుతుంది? ద్విగు సమాసం అవుతుంది పక్కాగా. నెక్స్ట్ షణ్ముఖుడు, షణ్ముఖాలు, షణ్ముఖాలు అంటే ఆరు ముఖాలు. సో క్లియర్గా ఉంది, షణ్ముఖాలు అంటే ఆరు ముఖాలు. ఇది కూడా మనకి ఏమవుతుంది? ద్విగు సమాసము. నెక్స్ట్ త్రినేత్రుడు, త్రినేత్రుడు అంటే మూడు నేత్రాలు కలవాడు. త్రినేత్రుడు అంటే మూడు నేత్రాలు కలవాడు ఎవరు? శివుడు. అంటే ఇది మనకేమవుతుంది? బహువ్రీహి సమాసం అవుతుంది. నెక్స్ట్ షణ్ముఖుడు, ఇందాక కూడా చెప్పాను మీకు, ఆరు ముఖాలు కలవాడు ఎవరు? కుమారస్వామి. ఇది కూడా మనకేమవుతుంది? బహువ్రీహి సమాసం అవుతుంది. అంటే మీకు ఇక్కడ ఆ ఈ ఈ రెండు మాత్రమే మనకు ద్విగు సమాసాలను బేస్ చేసుకున్నాయి కాబట్టి ఆప్షన్ డి is the సరైన సమాధానంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఈ విధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెము కన్ఫ్యూజ్లో ఉంటాయి కాబట్టి మీరు ఒక్కసారి హైలైట్ చేసుకోండి. ఇలా బిట్లు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ద్వంద్వ సమాసము, ఉభయ పదార్థ ప్రధానంబు అంటే ద్వంద్వంబు, చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా ద్విగు సమాసాలను బేస్ చేసుకొని మీరు ఎగ్జాంపుల్స్ ఎన్నైనా చెప్పుకోవచ్చు. అక్కడ ద్విగు సమాసము బహువ్రీహి సమాసాలు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి కొంచెము హైలైట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అజ్ఞానము. అజ్ఞానము అంటే ఏంటి? జ్ఞానము కానిది. జ్ఞానము కానిది అంటే నహి తత్పురుష సమాసము, నహి తత్పురుష సమాసము. నెక్స్ట్ గురుభక్తి, గురువు యందు భక్తి. బాల్య క్రీడలు, బాల్యమందలి క్రీడలు. చూడండి, బాల్య క్రీడలు, బాల్యమందలి క్రీడలు, ఇది కూడా మనకేమవుతుంది? స సప్తమి తత్పురుష సమాసం అవుతుంది. పదధ్వనులు, పదము యొక్క ధ్వనులు. దేశ చరిత్ర, దేశము యొక్క చరిత్ర. వంట కట్టెలు, వంట కొరకు కట్టెలు. నెక్స్ట్ బ్రతుకు చెరువు, బ్రతుకు కొరకు చెరువు. ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడగడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి మీరు ఒక్కసారి స్పష్టంగా సమాసాలను బేస్ చేసుకొని హైలైట్ చేసుకుంటే మాత్రము బిట్ అయితే మిస్ కాకూడదు. సమాస పదం యొక్క అర్థాన్ని చెప్పేదే మనకి ఏమవుతుంది అంటే విగ్రహవాక్యం అవుతుంది. ఆ పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. అంటే ఓవరాల్గా ఏం చెప్తున్నాను అంటే తత్పురుష సమాసాలను బేస్ చేసుకొని ఎక్కువగా విగ్రహవాక్యాలను బేస్ చేసుకొని బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి విగ్రహవాక్యాలు కొంచెం ఆ పదాన్ని బేస్ చేసుకొని విగ్రహవాక్యం హైలైట్ చేసుకోండి. ఆ విగ్రహవాక్యం అనేది ఏ విభక్తిని బేస్ చేసుకొని ఉంది అనేది ఆ విభక్తి ప్రత్యయాలు కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ద్విగు బహువ్రీహి సమాసాలను బేస్ చేసుకొని ఒక్కసారి ఆ పదాలను కూడా హైలైట్ చేసుకోండి.